రాబోయే కాలం ఎలా ఉంటుందో తెలియదు. ఆ కాలంలో అసలు మనముంటామో లేదో కూడా తెలియదు. గడిచిపోయిన కాలం ఎంత గొప్పదైనా మళ్ళీ తిరిగి రాదు. ఏం చేసినా ఈ క్షణమే చేయాలి. ఈ క్షణానికి ఈ క్షణమే నిత్యం, ఈ క్షణమే ఆస్వాదనీయం. గడిచిన క్షణం ఆవిరైన ఇంధనం లాంటిది. ఆ ఇంధనాన్ని ఎలా పునఃసృష్టించలేమో అలాగే సమయం కూడాను. జీవితం ఎంతో చిన్నది. అందులోనూ ప్రయోగాలు చేయదగిన జీవితం అతి స్వల్పం. అన్నీ చేయగలిగే సత్తా ఉండి మనకు గుర్తింపును, హోదాను సంపాదించుకునేది యుక్త వయసులోనే. ఈ వయసులో కొద్దిపాటి ఏమరపాటు, దానికి మరికొద్ది నిర్లక్ష్యం తోడైతే మనం అధఃపాతాళానికి చేరడానికి అట్టే సమయం పట్టదు. అందుకే సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకుని ముందడుగు వెయ్యాలి. అంతేగాని తాత్సారం చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే వెనకబడిపోతాం. ఆ తర్వాత తెరమరుగు కావడానికి ఎంతో కాలం పట్టదు. ఒకరోజు సమయాన్ని వృధా చేశామంటే అమూల్యమైన ఒకరోజు జీవితాన్ని కోల్పోయినట్లేనన్న సత్యాన్ని గుర్తించాలి. అందుకే ప్రతి నిమిషాన్ని మనకు అనుకూలంగా మలుచుకుని విజయం సాధించడానికి కృషి చేయాలి. పరీక్షల సమయంలో జల్పాలు, బాతాకానీలతో సమయం వృధా చేయడం, అనవసర ఆలోచనలతో మనస్సును పరధ్యాన శిఖరాలు ఎక్కించడం మన భవిష్యత్తు జీవితాన్ని శంకరగిరి మాన్యాలను పట్టిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అప్పుడు మేల్కొన్న ప్రయోజనం ఉండదు. అప్పటికే మనం కారు చీకట్లలోకి వెళ్ళిపోతాం. అందుకని అనవసర విషయాలతో కాలాన్ని ఖర్చు చేయకుండా పోటీ ప్రపంచంలో ఎదుర్కోబోయే పరీక్షకు సన్నద్ధులు కండి. సమయం తక్కువగా ఉందని ఆలోచిస్తూ మిగతా సమయాన్ని కూడా గంగపాలు చేయకుండా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
అందుకు అవసరమైన ప్రణాళికను రూపొందించుకోండి. మనం అనుకున్నట్లు గతంలోకి, భవిష్యత్తులోకి వెళ్ళి రావడానికి జీవితం టైం మిషన్ కాదు. అందుకే ఈరోజు పనులు ఇప్పుడే చేద్దాం అనే సంకల్పం మనకుండాలి. అంతేగాని వాయిదా దృక్పథంతో ప్రతి పనిని వాయిదా వేస్తూ పోతే మనకందే భవిష్యత్ ఫలాలు చాలా చేదుగా ఉంటాయి. మధుర ఫలాలను అందుకోవాలంటే మాత్రం ఇప్పుడే మనం సిద్ధం కావాలి. పోటీ ప్రపంచంలో సమయం విలువను సరిగ్గా గుర్తిస్తే తప్ప విజేతగా నిలవడం సాధ్యం కాదని మర్చిపోవద్దు.